ఎట్లా జరిగిందా?
ఎట్లా జరిగిందన్న ఇది? ఎట్లా జరిగిందే మీకు?
బైపాస్లో డ్యూటీకి వస్తుంటే బైపాస్లో
బైపాస్ లోనా?
బరగొడ్డు అడ్డం వచ్చింది.
బరగొడ్డ అడ్డమవుతుంది.
బరగొడ్డు అడ్డం వచ్చిందా?
ఎన్ని గంటలప్పుడన్నా?
Six
evening Evening morning six.
Morning six.
ఈరోజు మార్నింగ్
ఈ రోజు morning
five thirty six
five thirty six.
వచ్చారా కమిషనర్ గారు?
మేము అందుకనే చెప్తున్నాము, ఆదోనిలో జంతువులు రోడ్డు మీద స్వయం విహారం చేస్తున్నాయి, కనీసం యజమానులకి అప్పచెప్పండి ఇస్తారని. లేకపోతే అక్కడ ఉంది కదా సార్,
అంటే అది మన మున్సిపల్ పరిధికి రాదు.
మున్సిపాలిటీ అయినా కానీ పంచాయతీ అయినా కానీ ఏదైనా కానీ ఒకటే కదా. ఎక్కడైనా కానీ ఏదైనా కానీ సరే దీనికి సంబంధించిన నాయకులు ఎవరైనా ఉంటారు, అధికారులు ఎవరైనా ఉంటారు, వాళ్ళకి చెప్పేసి ఎందుకంటే ఇమ్మీడియట్లీ మీరు ఏదో పని మీద టెన్షన్తో ఫస్ట్కి వెళ్తున్నారు, సడన్లీ మీరు కొట్టాలంటే సడన్లీ అడ్డం వచ్చినప్పుడు ఎవరేం చేస్తారు ఇంకా? సరే అది చిన్నదాంతో పోయింది, మళ్ళీ అది చిన్న అది ఏదో జరిగింది, ఏదో పొద్దున్న లేచిన వేళ విశేషం బాగుంది కాబట్టి ఏం
అవతల పక్క బస్సు ఉంది, మనం క్రాస్
బాగుంది.
జరగలేదు, చిన్న చిన్న దెబ్బలతో ఇదైంది. అదే జరగని సంగతి బస్సు ఉంది అంటున్నారు, అదే వేరే ఏమన్నా దుర్ఘటన జరిగింటే ఏం ఇబ్బంది ఏం లేదు కదా. నేను చెవులో దూది పెట్టారు, చెవులో నుంచి బ్లడ్ వచ్చిందా?
బ్లడ్ వచ్చింది.
ఒకసారి బాగా చూపించుకోండి అన్న.
అది ఇప్పుడు ఎక్స్రే
చెవులో నుంచి బ్లడ్.
చెవులో బ్లడ్ రాకూడదు అన్న.
మీ పేరేమన్నా?
అదే మురళి
మురళి. మీరేం చేస్తారా మున్సిపాలిటీలో?
ఫస్ట్ సెకండ్ వార్డుకి secretary.
First second secretary,
First ward secretary,
first second ward secretary Murali. Murali Murali గారు మీ ఏరియాలో నివాసం ఎక్కడ?
first second.
మేము ఉండేది బైపాస్లో ఉంటాం.
బైపాస్ లో
పొద్దున్న డ్యూటీకి వస్తుంటారేమో కదన్నా? కదా సార్, పొద్దున్న డ్యూటీకి వస్తుంటారు.
ట్రీట్మెంట్ కోసం వెళ్తున్నట్టున్నారు.
ఉమ్.
అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈ రోజు వచ్చేసి ఆదోని ఏరియా హాస్పిటల్ రావడం జరిగింది. గుడ్ మార్నింగ్ కి ఒక వ్యక్తి ఫోన్ చేసి ఆదోని మున్సిపల్ అధికారికి యాక్సిడెంట్ అయిందని చెప్తున్నారు. ఇక్కడ వచ్చి ఆయనకి సానుభూతిగా కలవడం జరిగింది ఆ పేషెంట్ కి. ఆయన చెప్పడం ఏమంటే, మా రోడ్ నుంచి డ్యూటీకి రావడంకి ఇంటికి ఇంటి నుంచి బయలుదేరితే అక్కడ ఆవులు అడ్డం వచ్చి నేను కింద పడడం జరిగింది. అక్కడ గవర్నమెంట్ బస్ కూడా రావడం జరిగింది. ప్రాణాలు పోయేవి నావి. నేను చెప్పేది ఏమంటే, మున్సిపల్ కమిషనర్ గారు ఎప్పుడైనా కళ్ళు తెరవండి. ఆవులు కానీ కుక్కలు కానీ విపరీతంగా విచ్చలవిడిగా రోడ్ల పైన కానీ ఇండ్ల పైన కానీ ఏరియాలో కానీ విపరీతంగా తిరుగుతున్నాయి సార్. దయచేసి ఒక మా ప్రజలైనా పక్కన పెట్టండి సార్. మీ అధికారులకే జరిగినప్పుడు ఎప్పుడైనా పట్టించుకోండి సార్. కొంచెమైనా ఒక కుటుంబాన్ని దూరం అవుతుండ్రు వాళ్ళు. ఊగే వచ్చి వాళ్ళతో వాళ్ళకి వచ్చి పలకరించండి సార్. వచ్చి పలకరించి సానుభూతిగా ఏం జరిగింది ఏం లేదు కనుక్కొనే కనుక్కోండి సార్. ఆవులు ఇట్లా ఈ రకంగా అడ్డం వచ్చి ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ అడ్డం వచ్చి ఆయనకి కాళ్ళు చేతులకి గాయాలైనాయి. ఒక కుటుంబం ఏడుస్తుంది.
ఏం సార్ ఇది? ప్రజల ప్రజలకన్నా ఎక్కువ పట్టించుకోవడం లేదు. ఇప్పుడు మీ అధికారులకు జరిగింది కానీ ఎప్పుడైనా యాక్షన్ తీసుకోండి సార్. లేదేమైనా ప- ప్రజలు ఏమంటున్నారంటే ఆవులు కుక్కలు రోడ్ల పైన ఇచ్చినారు కదా, ఏమైనా మామూలు ఏమైనా ముడుతున్నాయా అనే కూడా ప్రజల ఒక టాక్ ఉంది. అదైనా ఏమైనా ఉంటే కూడా అదైనా క్లారిటీ చెప్పండి సార్. ఎందుకంటే ప్రజల ప్రాణాల కన్నా వి- వి- విలువ ఇది వేరేది ఏం లేదు సార్. ప్రజలు ఆడవాళ్ళు కానీ చిన్న పిల్లలు స్కూల్ పోయే పిల్లలు కానీ చాలా భయపడుతున్నారు. ఇంటికి మేము బయలుదేరినామంటే మళ్ళీ ఇంటికి వస్తున్నామా లేదా అనేది గ్యారంటీ లేదు మరి. ఎందుకంటే ఆ రకంగా బతుకుతున్నాం, భయపడి భయపడి బతుకుతున్నాం. ఆదోనిలో ట్రాఫిక్ సమస్య ఏ రకంగా ఉందో మీరు కూడా చూడొచ్చు. ఆదోనిలో ట్రాఫిక్ సమస్య ఆదోని కమిషనర్ గారు ఒక గుడ్ వర్క్ బాగా చేస్తున్నారు. ట్రాఫిక్ సమస్య ఎంక్రోచ్మెంట్ అనేది తీస్తున్నారు, బా- చాలా గుడ్ జాబ్, అది అది తీయాల్సిందే. కొంతమంది అడ్డపడుతున్నారు, అది దయచేసి చెప్తున్నాను, ఎవరు అడ్డపడకండి. మీరే చెప్తారు మీడియాలో వచ్చి ట్రాఫిక్ ఎక్కువ ఉంది, మళ్ళీ వీడియోలు వేయడం, మళ్ళీ జేసీబీతో మళ్ళీ వాళ్ళు ఎంకరేజ్మెంట్ చేసి మళ్ళీ అడ్డుపడుతున్నారు. త- తప్పది. ఖబర్దార్, చే- పని చేసే వాళ్ళకి పని చేపించుకోండి. చేతకాలేకుంటే మీ మీరైనా వచ్చి చేయండి, ఎట్లా చేయాలని మీరైనా చేయండి. రంజాన్కి చేయకూడదు, ఉగాదికి చేయకూడదు, సంక్రాంతికి చేయకూడదు అంటే అట్లా ఆలోచించుకుంటే క్యాలెండర్లో పన్నెండు నెలలకి పన్నెండు నెలలు ఒక ఓ ఈ పండుగలు వస్తాయి. అలా ఆలోచించుకుంటూ పోతే పని చేసే వాళ్ళకి పని చేసే ఇవ్వండి, అంతేగాని ఇట్లా ఓ ప్ర- ప్రజలు రెచ్చగొట్టే మాటలు మాట్లాడకండి అని చెప్పి నా ప్రజలు కొంతమంది నా- నాయకులకు నేను కూడా హెచ్చరిస్తున్నాను. తప్పది, పని చేసే వాళ్ళు పని చేయక ఇవ్వండి. అలాగే ఆదోని సబ్ కలెక్టర్ గారు కూడా వెంటనే ఆవుల పైన కుక్కల పైన యాక్షన్ తీసుకుని వెంటనే మన ప్రజలకి కాపాడాలని మాకు కోరుతున్నారు. తప్పని మొహమ్మద్ ఆదోని.
Tanvi organic mart Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు మూడున్నర ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు ఐదు వందలకు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, twenty five plus varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్.